మనం గతంలో ఒకసారి మరి సినిమా యాక్టర్లకి జనరల్ నాలెడ్జ్ జీరో ఉంటుందని కొంతమంది విమర్శించారు. వాళ్ళ జ్ఞానం లేకపోవటం ఏంటంటే విమర్శలు. ఇప్పుడే చూడండి పాపం అల్లు మరి అర్జున్ తనకి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అని సంగతి తెలియదు. తెలియక తత్తరపడి పడేటప్పటికి అది పెద్ద ఇష్యూ అయి కూర్చుంది. సెకండ్లీ ఏంటంటే అఫ్కోర్స్ పాపం ఆ అమ్మాయి చనిపోవటం, వాళ్ళ కుమార్తె కూడా చావు బతుకుల మధ్యలో ఉండటం అనేది మరి చాలా ఘోరమైన విషయం అనుకోండి. దీనికి కూడా అదే విషయమై వాళ్ళ దాని నుంచి చాలా ట్రోల్ అవుతున్నది. ఇలాంటి భయంకరమైన స్థితి తీసుకోవడానికి కారణం ఏంటండి? పబ్లిక్లో ఒక ముఖ్యమంత్రి, మన ఇంట్లో ఉంటున్న, మనం ఏ రాష్ట్రంలో ఉంటున్నామో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు తెలియకపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన కూడా బాధ ఉంటుంది. ఈయనకి దాని చిన్న అపీల్ లెటర్ ఇచ్చుంటే బాగుండేది. ఈయన కేర్ చేయలేదు, నన్ను కేర్ చేయరా?